ఆకలి రహిత ప్రపంచం సాధన దిశగా మలబార్ గ్రూప్ చేపట్టిన కార్యక్రమంలో భాగంగా ప్రతిరోజు 51,000 పోషకాహార ప్యాకెట్లను పంపిణీ చేయడానికి ఆ సంస్థ నిర్ణయించింది. ఈ కార్యక్రమంలో భాగంగా గుంటూరు నగరం లక్ష్మీపురంలోని Malabar gold and diamond jewellery షోరూంలో వరల్డ్ హంగర్ డే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Aster Ramesh hospitals deputy managing director doctor Rayapati Mamata, Peddi Ramanarao ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆకలితో బాధపడుతున్న ఎంతో మంది బాధను తీర్చేందుకు ఆకలి రహిత ప్రపంచ సాధన కోసం మలబార్ సంస్థ నిర్వహిస్తున్న పోషకాహార ప్యాకెట్ల పంపిణీ కార్యక్రమాన్ని అభినందించారు. ఆకలి రహిత ప్రపంచం సాధన దిశగా ప్రతి ఒక్కరూ తమ వంతు కృషి చేయాలని వారు పిలుపునిచ్చారు. అనంతరం పోషకాహార పంపిణీ చేసే వాహనాన్ని ఆమె జెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో store head Nadeer Kuruniyan, manager Gopi మరియు సిబ్బంది పాల్గొన్నారు.
అలా మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ వాళ్ళు హంగర్ ఫ్రీ వరల్డ్ అనే దాని కింద ఎవ్రీ డే ఒక 300 ప్యాకెట్స్ ఆఫ్ ఫుడ్ మన గుంటూరు పరిసర ప్రాంతాల్లో డిస్ట్రిబ్యూట్ చేయాలనే కార్యక్రమం తీసుకున్నారు. ఇలాంటి గ్రూప్ సిఎస్ఆర్ కింద ఆకలి నిర్మూలన అనేది తీసుకోవటం చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే పొట్ట నిండిన వాళ్ళు ఆకలి అనేది అర్థం చేసుకోవటం చాలా కష్టం. అలాంటిది ఈ గ్రూప్ వాళ్ళు ఆకలిని అర్థం చేసుకొని ఇలాంటి ప్రోగ్రామ్ తీసుకురావటం, దానిలో మేం పార్టిసిపేట్ చేయగలగటం అనేది కూడా నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఎప్పటికైనా ప్రపంచంలో ఒక రోజు వస్తుంది, ఎవ్వరూ తిండి లేకుండా పడుకోని రోజు. ఆ రోజు కోసం మనందరం డ్రీమ్ చేద్దాం అండ్ మనం పాకులాడినంత కలిగిన పాకులాడదాం. సో ఎవరు ఫుడ్ లేకుండా పడుకోని రోజు కోసం ఎదురు చూద్దామండి. Thank you.
చాలా ఆనందదాయకంగా ఉంది ఈ కార్యక్రమం చేయడం అంటే. మలబార్ గోల్డ్ వాళ్ళు ఏ కార్యక్రమం చేసినా కూడా చాలా అద్భుతంగా, ఎవరు చేయడానికి కూడా అవకాశం లేకుండా ప్రతి కార్యక్రమం వీళ్ళే చేస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. నజీర్ గారిని మాత్రం బాగా నేను అప్రిషియేట్ చేస్తున్నాను. ఆయన మాత్రం వచ్చిన నుంచి కూడా చాలా మార్పుతోటి అన్ని ఏది అడిగినా కూడా కాదనకుండా పర్సంటేజ్ల విషయంలో కానీ ఏదో ఏ విషయంలో అయినా సరే వచ్చిన మనిషిని బయటకు వెళ్ళలేకుండా ఆయన బిజినెస్ చేసి పంపిస్తున్నాడంటే చాలా మేము ఆయన్ని చాలా పొగడతాం కాదు, ఇది ఉన్నమాటను. మెయిన్ బ్రాండ్ అక్కడ కొంటే ఇబ్బంది లేదు అనేది ఒక నమ్మకం కుదిరింది మనకి. అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఈ కార్యక్రమం చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమం ఇంకా ఎక్కువ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గుంటూరు బ్రాంచ్ ఈరోజు మలబార్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా హంగర్ ఫ్రీ వరల్డ్ అనే యొక్క కాన్సెప్ట్తో ఆకలి రహిత సమాజం కోసం చైర్మన్ గారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు గుంటూరులో 300 ప్యాకెట్స్ ప్రతిరోజు ఎక్కడైతే పేదవారికి ఆహారంతో కోసం అలమటిస్తూ ఉన్నారో వారి కోసం అందజేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి డాక్టర్ మమతా గారు, అంటే మేనేజింగ్ డైరెక్టర్ రమేష్ హాస్పిటల్స్, అలానే పెద్ది రమణారావు గారు, మా యొక్క స్టోర్ హెడ్ నజీర్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఇది 365 రోజులు ఈ ప్రోగ్రామ్ కంటిన్యూ అవుతుంది. రానున్న రోజులు మరెక్కువగా కూడా చేయడానికి మలబార్ గ్రూప్ అనేది ముందుకు వస్తూ ఉంది. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి చేసినటువంటి ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you so much.